నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూసిన తర్వాత మాట్లాడదాం. ఒక హిందూ అమ్మాయి అబ్దుల్ అనే ఒకరిని ప్రేమించినప్పుడు అమ్మాయి మాటలు ఎలా ఉంటాయి, అదే అబ్దుల్ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి మాటలు ఎలా మారతాయి. ఇన్స్టాగ్రామ్లోని ఈ వీడియో ఇప్పటికైనా హిందూ అమ్మాయిలకు కనువిప్పు కలిగిస్తుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. చూసిన తర్వాత మాట్లాడుకుందాం. When she was love with Abdul,
कहता भारत की मस्जिदें तोड़ो, ये श्री हिंदू से नफरत ये कुरान नहीं कहता। भारत की मस्जिदें तोड़ो, ये श्री राम नहीं कहता। रोटी का कोई धर्म नहीं होता और पानी की कोई जात नहीं होती। जहां इंसानियत हो जिंदा, वहां मौसम की बात नहीं होती। किसी को लगता है हिंदू खतरे में है और किसी को लगता है मुसलमान खतरे में है। धर्म का चश्मा उतार के देखो दोस्तों, हमारा।
ఇది ఇక్కడికంటే నేను ఎక్కువ ప్లే చేయదలుచుకోలే, వెనక బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ కూడా వస్తుంది కాబట్టి.
मुझे इन लोगों ने मुस्लिम मना करने पे बोलता था, बीवी हो, तुम्हारे साथ जबरदस्ती नहीं करूंगा तो किसके साथ करूंगा। मुझे इन लोगों ने मुस्लिम बनने के लिए भी मजबूर किया। मैं बेवकूफ लड़की, मैं मुस्लिम बनने तक के लिए तैयार हो गई कि अगर मुझे ऐसे ही मेरा प्यार मिलेगा तो मैं मुस्लिम भी बन जाऊंगी। मेरा दिल जानता है ना कि मैं एक इंसान हूँ, ये हिंदू मुसलमान कुछ नहीं होता, लेकिन अगर शादी के लिए, कोर्ट मैरिज के लिए अगर मुझे ऐसा करना पड़े तो मैं उस चीज के लिए भी राजी हो गई। और शादी होने के बाद भी मुझे बात पता चला कि ये मेरे अलावा और भी तीन चार लड़कियों के साथ फिजिकल होता है। उसका प्रूफ है मेरे पास, रिकॉर्डिंग है मेरे पास।
చచ్చిపో చావు.
बाहर का तो छोड़ो, घर में इसके भाई जिसका नाम है सिराज, उसकी बीबी का नाम है गुड़िया, उसको पैसे देके उसके साथ सोता था ये शादी के बाद भी। वो लड़की, वो औरत मुझे खुद बताई थी कि ये मेरे साथ शोषण करता है, इनका साथ सिर्फ वही देगा जो जिहादी लोग होंगे। मैं नहीं मानती थी कि जिहादी होता है कुछ, लेकिन ये सच में जिहादी निकला, ये सच में जिहादी निकला।
చాలాసార్లు హిందూ పో ఆడపోరగాళ్ళకు ముఖ్యంగా అది జీహాదులో భాగము, ప్రేమ పేరుతో జరుగుతుంది కాదు. ప్రేమ ఎప్పుడూ కూడా మతం గురించి మాట్లాడదు. మతం గురించి మాట్లాడుతుందంటే అది ప్రేమే కాదని చెప్తే ఏ దాన్ని ఏమంటారు, బుర్కా వేసుకోవడం ఆనందంగా ఉంది, కట్టుకోవడం ఆనందంగా ఉంది, బొడ్డు తీస్తే సంతోషంగా ఉంది, బొట్టు తీసేసి హ్యాపీగా ఉన్నాం. ఇక ఆడి ప్రేమలో కన్ను మిన్ను కానకుండా దేవుళ్ళని తిట్టడంతో పాటు ధర్మాన్ని తిట్టుకుంటే అబ్బబ్బబ్బబ్బా వీర వనితల్లాగా ఇట్లాంటి స్లోగన్లు చెప్తారు. చేసుకున్న తర్వాత వాడి నిజస్వరూపం బయటపడుతుంది. ఒకళ్ళకు నలుగురు పిల్లలు ఉన్నారని, వీళ్ళని అవసరమైతే ఒకళ్ళకు నలుగురు దగ్గర బండబెట్టడానికి సిద్ధంగా ఉన్నారని, పోరగాళ్ళను కనగానే వీళ్ళని నడి రోడ్డు మీద వేస్తారని, ఒప్పుకోకపోతే ముక్కలు ముక్కలుగా నరుకుతుండ్రని, అవును మేము జిహాదులో బలైపోయినామని బాధపడుతూ వ్యాఖ్యలు.
ముందు చెప్తుంటే అర్థం కావట్లే, కళ్ళు తెరుచుకోవట్లే, నెత్తికెక్కినే కళ్ళు ఏమన్నా. ఈ వీడియో చూసిన తర్వాత అయినా జర మారండి, మీ బతుకుల్ని నాశనం చేసుకోకండి. ఇప్పటికీ రిజిస్టర్ ఆఫీసులలో చాలా చోట్ల ఇలాంటి పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు ఏంద్రా ఈ కర్మ, ఎంత చెప్పినా మారట్లేదు, వీళ్ళని ఏ సూట్ కేసులో చూడాలో, ఏ నడి రోడ్డు మీద చూడాలో, లేకపోతే ఊరేసుకున్న ఉరి కంబం మీద చూడాలో అని బాధపడటం తప్ప ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాం. మారాల్సింది సమాజంలోని హిందూ అమ్మాయిలు. ప్రేమ మత్తులో కనిపెంచిన తల్లిదండ్రుల కంటే కూడా, నువ్వు పుట్టి పెరిగిన ధర్మం కంటే కూడా గొప్పదని మారితే మీ బతుకులు కుక్కలు చించిన ఇస్తరాకుల్లా మారిపోతున్నాయి. ఇంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. మీరేమంటారు? నేను చెప్పిన మాటలు కటువుగా ఉన్నా నిజాలు, అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.